నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.
దసరా వచ్చిందయ్యా, సరదా తెచ్చిందయ్యా, దశమి వచ్చిందయ్యా, దశనే మార్చిందయ్యా.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. సంవత్సరంలో ఇవాళ దసరా రోజు ఈ గుడికి ఫస్ట్ నేనే వచ్చినట్టు. ఇవాళ ఫస్ట్ పూజ నాకే, నేను అందిన హారతికి. మనం శివుని టెంపుల్కి వెళ్ళినప్పుడు నంది చెవులకి వెళ్ళి శివుని చూస్తాం కదా, ఇక్కడ వినాయక టెంపుల్ వచ్చినప్పుడు కూడా మూషికుని చెవులకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలన్నట్టు. అందరు ఆరతి తీసుకోండి. హ్యాపీ దసరా. మీరు చూసారు ఎట్లా బిల్లెడ్ అయింది కాబట్టి ఇవాళ దర్వాజా పెడతాం మేము దసరా రోజు. సామాన్ తీసుకొచ్చిన దర్వాజా పూజ చేస్తానికి. దా రాలి, ఇగో తొందర తొందరగా ఉందా.
హరి ఓం సుముఖసైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య విక్టో విఘ్నాశో వినాయకః విఘ్నస్తస్య జాయతే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గణపతి దేవత శ్రీ కడప పూజ సందర్భంగా ఏ ప్రథమ పూజ గణపతి దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం విష్ణువే నమః.
ఓం విష్ణువే నమః.
శ్రీ పెద్దపేట గ్రామే ప్రాతకాలే గురువార దినే విజయాదశమి సందర్భే యజమానస్య అముకునాం కులం గోత్రద్భవస్య గోత్రం శ్రీపాలకాయనాం కులం గోత్రద్భవస్య రాజూనాం దేశ్యः పావనీనాం దేశ్యः కొండయ్యానాం దేశ్యः రాజవానాం దేశ్యः సహ కుటుంబానాం సపరివార క్షేమ స్థైర్య అభయ ఆయు ఆరోగ్యం దైహిక దైవిక భౌతిక పీడా దోషం శాంతి హేతు కడప పూజనం అహం ఖ్యం కరిష్యే.
పాలకాయ రాజవ్వ
ఓం సిద్ధ సంకల్పరస్తు. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ అమ్మ. ఓం అంబే అంబాలికే నమానైతి కస్సన్ సతత్వత్కః సుభద్రికా కాంప్లిం వాసిని హేమధృతనయా శ్రీ గంగా జల పంచామృత అభిషేకం పూజనం కరిష్యే. సర్వే గ్రహ శాంతికరా భవంతు.
कुल देवता, ग्राम देवता, वास्तु देवता, पितृ देवता।
కొట్టు. గట్లా.
ओम शांतिरापा शांतिरोषधयः शांति वनस्पतयः। ओम सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण। या देवी शक्तिरूपेण मातृरूपेण संस्था नमस्तस्यै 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 नमो नमः। धनम धानम बहुपुत्र लाभम गौरी मातृकृपा प्रसाद सिद्ध्यर्थम जपे विनियोगः। मुक्कु
తేజస్.
आसुप्रीता सौद्विदा देवानो यथा सद्विवृधे आसन्न प्रायो रक्षितारो देवानां। ओम सुशांतिर्भवतु, सर्वदोषम शांतिर्भवतु, सर्वे ग्रहा शांतिकरा भवन्तु। ओम कराग्रे वस्ते लक्ष्मी कर मध्ये सरस्वती करमूले कोबरकाय नैवेद्यम नमो नमः।
మనదే.
ओम कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेंद्रहारम। ओम दीप देवताभ्यो नमः। प्रार्थना पूर्वक नमस्कार ओम समर्पयामि।
మమ్మీగా
मम्मी
మమ్మీ అత్తమ్మ మమ్మీ.
हाँ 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 अम्मा। ओम विष्णवे नमः।
ఓం విష్ణువే నమః. కృష్ణార్పణం.
ओम नमो ब्रह्मण्य देवाय गो ब्राह्मण हिताय जगद्धिताय कृष्णाय। जन्म सावित्री अखंड सौभाग्यवती धन पुत्र लक्ष्मी सदा सौभाग्यवती भवा। मंगलम भगवान विष्णु मृत्वा। ओम अकाल मृत्युहरणम सर्वदोष निवारणम विखड़ुपापोदकम पीत्वा अंबालिके नमानय कस्यन सतत्वत्कः सुबुद्धिका काम ओम भूर्भुवः।
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక పంతులకు కట్నం కూడా పెట్టినాం.
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక పంతులకు కట్నం కూడా పెట్టినాం. జంబికి వెళ్ళిళ్ళు మా వాళ్ళంతా, అంటే వాళ్ళందరూ వెళ్ళిళ్ళు. నేను కూడా జంబికి వెళ్తాను. కొంతమంది బండ్ల మీద, కొంతమంది నడుచుకుంటా, ఇంకొంతమంది అట్లా పడతారు. వేరే వాడుంది అట్లా వాడు. కొన్ని కొన్ని ఏరియాలల్లో అంటే జంబి కొడతారు, అంటే మేకను ఇట్లా కొడతారు అన్నట్టు. ఇక మా సైడ్ ఏమో అప్పటి నుంచి వస్తున్న ఆచారం ప్రకారం ఏంటంటే జంబి చెట్టు కాడికి పోయి జంబాకు తెంపుకొని వచ్చి హృదయపూర్వకంగా స్నేహితులు మంచిగా అందరూ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చేతులలో జంబాకు పెట్టి అలా ఇలా తీసుకుంటారు అన్నట్టు. కొంతమంది చేరింళ్ళు అంటే చెట్టుది జమ్మి చెట్టు పెట్టే కార్యక్రమం ఉంది కదా, కొంతమంది వచ్చి అది ముందు చూసుకుంటారు. ఇక మిగతా వాళ్ళు ఏమో పెద్ద మనుషులను తీసుకొని వస్తారు అన్నట్టు. పెద్ద మనుషులు అందరు కలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడే జమ్మి చెట్టుకు పూజ చేసి అప్పుడు ముడతారు అన్నట్టు, అప్పటిదాకా ముట్టరు అన్నట్టు. పాండవులు వనవాసం చేసినప్పుడు జమ్మి చెట్టు మీద ఆయుధాలు దాచిపోయినట. మళ్ళీ వనవాసం పూర్తి అయిన తర్వాత ఆయుధాలు తీసి ఆయుధ పూజ చేసుకొని అప్పటి నుంచి ఆయుధ పూజ అనేది స్టార్ట్ అయింది. అంటే అక్కడి నుంచి తీసుకురాక తీసుకున్నావా? ఇక్కడ పెట్టినప్పుడు తీసుకోవాలి కదా. ఒకసారి హ్యాపీ దసరా చెప్పు మా ఫ్రెండ్స్కి.
Happy Dasara.
Thank you.
Mahanvita.
Mahanvitha,
Nihansh.
రియాన్సా, విహాన్సా?
Nihansh.
ఓ మంచిగా ఉన్నాయి పేర్లు. హ్యాపీ దసరా మీకు.
Same to you. Thanks to you.
Second year happy Dasara. నీకు హ్యాపీ దసరా.
Same to you.
జంబాకి పెట్టావా మరి నాకు?
పెడతాం.
హ్యాపీ దసరా అన్న. Thank you. Happy Dasara అన్న. జంబాకి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇక మీ అందరికి తీసుకోవాలి, ఇదే జంబాకి అనుకోవాలి, నేను పెట్టిన అనుకోవాలి. హ్యాపీ దసరా మీ అందరికి.
Happy Dasara.
Thank you.
ఇది తెలంగాణ సాంప్రదాయం. పచ్చదనం పంచుకునే పండుగరా.
Thank you.
Happy Dasara అన్న. Thank you. Same to you.
Happy Dasara. అరే అనిల్ ఏమైనా లేట్ అయింది రా, ఇంత లేట్గా వచ్చారు ఎవరికి? చిన్నోనికా?
అన్న thank you thank you thank you complete అయిపోయింది. అయ్యి బ్రో
పెద్దపేట గ్రామ ప్రజలందరికీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్ష, విజయ విజయదశమి శుభాకాంక్షలు.
సబ్స్క్రైబ్ అయితే వస్తుంది. Thank you
Happy Dasara అన్న.
thank you thank you తమ్ముడు, thank you. ట్రెడిషన్గా మంచిగా ఉన్నాడు <laughs> పంచగట్టి. ఇక పోతారు అందరు. Thank you అన్న. వెళ్తారు, ఇక మనం కూడా వెళ్దాం. వెళ్ళి ఇంటికాడ ఇక్కడ ఇట్లా పెట్టుకున్నారు కదా, పోయిన తర్వాత ఇంటికాడ అమ్మ నాన్నలకు, అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు అలా పెట్టుకుంటారు అన్నట్టు. ఈ లెవెల్లో తెలుసా మన వీడియోలలో చందు చందు చేసు కదా, చందు వల్ల డాడీ <laughs> మాకు పెద్ద బాప అవుతాడు. మళ్ళీ హ్యాపీ దసరా చెప్పే, హ్యాపీ దసరా అను.
హ్యాపీ దసరా.
అది మన ఇంటికి వచ్చేసినాం. పొద్దున్నే దర్వాజాలు పెట్టిన జమ్మిడ దేవుడా శంకర పరమేశ్వర. ఓకే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. బయలుదేరిన ఇంటికి అంచాలి. ఇప్పుడు ఆ ఇంటికి పోవాలి, పెద్ద ఇంటికి. ఇది మా ఇల్లు అంతటా. దేవుడా తల్లి, సంవత్సరం మంచిగా జరగాలి, మంచిగా మా ఇల్లు పని తొందర తొందర కంప్లీట్ కావాలి దేవుడా. అందరినీ మంచిగా చూడు, సబ్స్క్రైబర్ని, మమ్మల్ని, మా ఇంటి కుటుంబాన్ని, మమ్మల్ని అందరినీ. Happy Dasara.
Thank you, same to you.
ఇక మీకు జంబాకు పెడతాను. ఇక చల్లగా పిల్ల పాపలతోని మంచిగా పసుపు కుంకుమలతోని మంచిగా వర్ధిల్లు. Happy Dasara, happy Dasara, happy Dasara. దాసుకో.
పంజరులో బంగారులే పండెనురు, అందరిలో సంబరమే నిండెనురు.
మళ్ళా దసరాకి ఇద్దరు కమల పిల్లలు ఎత్తుకొని ఉండాలి ఇద్దరు.
ఇక్కడ చూడండి.
దసరా వచ్చిందయ్యా, సరదా తెచ్చిందయ్యా, దశమి వచ్చిందయ్యా.
అందరం చల్లగా ఉండాలి పంచను మళ్ళీ గిట్ల
బండి పొద్దున్న పూజ చేసుకున్నా.
హ్యాపీ దసరా,
హ్యాపీ దసరా అను, హ్యాపీ దసరా అను అను.
హ్యాపీ దసరాను.
Very good, very good.
అందరం చల్లగా ఉండాలి. మళ్ళీ గిట్ల దాకా అవ్వ
ఇక అత్త కోడలు, ఆమె అత్త ఏమవుతుంది, మా అమ్మ కోడలు అవుతుంది.
అద్దు మొక్క చిన్న.
Thank you.
Happy Dasara వదిన.
Thank you, same to you. కాళ్ళు వద్దు, కాళ్ళు మొక్కద్దు అత్తమ్మ.
Happy Dasara. Happy Dasara. Happy Dasara. Thank you Anu.
Happy Dasara Anu.
చుమ్మరి.
Dasara అందరం మళ్ళీ దినం దాకా అందరం చల్లగా బతకాలి.
ఉమ్.
పండగ పోలే పోయిళ్ళు
మా చి- మా డాడీల తమ్ముడు చిన్న బాపు.
కూడా హ్యాపీ దసరా.
ఉమ్. తీసుకో తీసుకో, ఏం కాదు తీసుకో. ఏ అట్లా అనద్దు.
గట్లాంటి మనకు
మా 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 కొడుకులను మా బిడ్డలను చూడవా? ఇంక అట్లా అంటావు అద్దా? పెద్దోళ్ళ ఇంటి పెద్దోళ్ళు అంటే మళ్ళా.
ఇంటికి పెద్దోళ్ళు గనదాకా బతకవా?
ఈ చిన్నోడు మా చిన్న బాపాల కొడుకు కొడుకు అక్టోబర్ రెండు తారీఖు పుట్టిండు. అంటే గాంధీ జయంతి రోజునే. ప్రతి సంవత్సరం గాంధీ జయంతి ఎప్పుడు వస్తుంది, ఈ బర్త్డే అప్పుడు వస్తుంది ఈ చిన్నోంది. ఈ సంవత్సరం గాంధీ జయంతి దసరా రెండు ఒకటే రోజు వచ్చినాయి. ఇగో ఈ మటన్ మటన్ రా ఇది కాంబినేషన్ నిమ్మకాయలు. వావ్, పూలుగా బొక్క బలగం బొక్క. ఎంతైనా దావత్ అంటే మటన్ కూర ఉంటేనే మస్తు ఉంటుంది. చికెన్ మటన్ నిమ్మకాయ వేసి కాస్తంత ఇక తింటే ఏమైనా ఉంటుంది స్వామి రంగా, మస్తు ఉంటుంది. ఇగో ఇట్లా బోల్ పాలు పెట్టుకొని ఇట్లా పట్టి తింటే ముక్క అదుర్స్ మటన్. ఇక బోల్ పాలతో తింటే మంచిగా ఉంటుంది మటన్. ఇగో దసరా తెల్లారి పిల్ల దసరా రోజు మాకు దసరా అంటే నేను తినలేదు, బేస్తవారం మళ్ళీ ప్లస్ దర్వాజా పెట్టినాం. ఇగో ఇట్లా ముక్క తిని కొంచెం థమ్స్అప్ని టచ్ చేస్తే మస్తు అనిపిస్తాయి. గ్లాసులో పోసుకుంటే కొంపేసి మందు అనుకునేది, మందు థమ్స్అప్. తెలంగాణ దసరా స్పెషల్ అంటే చికెన్ మటన్. పూలు బొక్క తినవా?
తింటా.
వాళ్ళు అదిగో అదిగో పూలు బొక్క ఉంది, తినాలి కదా. లెమన్ విండు పిండితేనే మస్తు ఉన్నది కూర. Final round. మీకు ఒక విషయం తెలుసా, మనిషి పండుకుంటే ఒక సెంటీమీటర్ పెరుగుతారట, కానీ తిన్నాక కూడా పెరుగుతారు తెలుసా. ఎందుకంటే తినకముందు ఇట్లుంటారు, తిన్నాక బొత్త పెరుగుతారు, ఇట్లా అవుతారు స్ట్రైట్గా.
ఫస్ట్ స్టార్టింగ్లో అయితే first round, second round, third round, fourth round.
పళ్ళెం పైకి ఇక.
పడతలేదురా, ముక్కలు టేస్ట్ మంచిగా లేవు, ముక్కలు టేస్ట్ మంచిగా లేవు. మంచిగా టేస్ట్ మస్తు కుదిరింది. మటన్ సూపర్ ఉంది. హ్యాపీ పిల్ల దసరా అందరికీ బిలేటెడ్గా. Bye bye.
నిన్న మొన్నటి పేదల పేట పున్నమి వెన్నెల కోట.